హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి జామకాయలు ఉన్నాయి. చూడండి కింద ఎట్లా పడ్డాయి పండ్లు అవి మొత్తం. ఎవరైనా కావాల్సి వచ్చి తెంపుకోండి. ఇగో చూడండి ఎట్లున్నాయి. ఇప్పుడే దాదాపు తెంపుకోపోయారు చాలా మంది. కిలోలు కిలో రోజు అందరు పిల్లలు వచ్చి తీసుకుపోయినాకన్నా ఇగో కింద పడి ఖరాబ్ అవుతున్నాయి. ఫ్రీగానే వచ్చి తీసుకొని పోండి. గడంపల్లి ఇంకో ఓకేనా గాయస్, బీభత్సంగా ఉన్నాయి, తెంపుకొని మరి. చూడండి ఎట్లున్నాయి చెట్లు వంగిపోయినాయి కాయలకు, ఆకులు కూడా లేవు. ఇగో ఇవి ఎర్ర జామకాయలనా? రెండు ఎర్ర జామకాయలుగా? ఇదేందో చూద్దాం. రెండు ఎర్ర జామకాయలే. చూడండి ఫ్రెండ్స్, కుప్పలు కుప్పలు ఉన్నాయి జామకాయలు. చూడండి ఇగో యాలాడ పడ్డాయి చూడండి కొమ్మలు, జామకాయలు వెయిట్ ఎక్కువ. మా ఇంటి దగ్గరనే. మా అమ్మ చూడండి ఎట్లా మొత్తుకుంటుంది. మా వాళ్ళతో ఫుల్ జోకు, మాకు ఎంటర్టైన్మెంట్ వీళ్ళే అనమాట. జామ చెట్టు ఇక చూడండి ఎట్లా పడ్డాయి. ఇప్పుడే జనాలు వచ్చి తీసుకుపోయారు. మాకైతే ఎక్కువైనాయి కానీ చాలా ఉన్నాయి, తెంపుకొని పోయారు. ఫ్రీగానే వచ్చి తీసుకుపోండి ఊళ్ళో ఎవరైనా ఉంటే. షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఏమైనా ఉంటే తీసుకోండి. మనకు నార్కల్లో యాభై రూపాయలు కేజీ అమ్ముతారు. హైదరాబాద్ ఇంకా అరవై డెబ్బై ఉంటుంది. ఇంకా మనం ఏం తీసుకుపోతాం కానీ వచ్చిన వాళ్ళు తినండి. ఓకేనా గాయస్, thank you. ఓ చిలుకలు కొట్టినాయి చూడండి. జామకాయలు తీసుకుపోవనే మీరు తినాలి. జా జామకాయ తింటే
ఒకనాడు రోజా
మీరు రోజు తింటారా? దాని చెట్టు కూడా బీభత్సంగా అయితే కాయలు అయినప్పుడు. నేను మొన్ననే తిన్నా, అయిపోయినా నీట్గా.
అలా కోసుకోనికి రాదు.
నేరేడు చెట్టు, జామకాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు.
మేక ఇంత ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇది. అరే మేకలు మన మన బిజినెస్ చూడండి ఇది. ఆ రోజు ఎట్లుండే, ఐదు తెచ్చింటిమి, ఈరోజు ఇరవై అయినాయి. కరెక్ట్ సంవత్సరం అయిపోయింది. అంటే పదిహేను నెలలు ఇరవై నెలలు అయిందేమో. సంవత్సరంన్నరకి ఇరవై మేకలు ఫ్రెండ్స్, దుమ్ములు అయిపోయింది. మేక ఇంత ఉంది ఫ్రెండ్స్.